ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. నిన్న భూభారతి అలాగే ఇందిరమ్మ ఇండ్ల గురించి ఒక చర్చ అయితే జరిగింది కదా. అయితే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి చెప్పడం అంటూ జరుగుతుంది ఈ వీడియోలో. ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చిన ఆధారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దిశానిర్దేశం అయితే చేశారండి. జిల్లా స్థాయి ఇన్ఛార్జి ఆమోదించిన తర్వాతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలు ఖరారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. గ్రామ కమిటీలు ఆమోదించిన లబ్ధిదారుల పేర్ల జాబితాను మండల స్థాయి కమిటీలు పరిశీలించి జిల్లా ఇన్ఛార్జి మంత్రికి పంపి ఆమోదం పొందాలని ఆయన తెలిపారు. ఈ ప్రక్రియ సక్రమంగా జరిగేలా పర్యవేక్షించేందుకు ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక అధికారిని నియమించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారిని సీఎం ఆదేశించారు. ఇందిరమ్మ కమిటీలు కలెక్టర్లు, ఇన్ఛార్జి మంత్రి మధ్య సమన్వయకర్తగా ప్రత్యేక అధికారి వ్యవహరిస్తారని పేర్కొన్నారు. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సోమవారం ఈ నిర్ణయం అనేది తీసుకున్నారండి. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అమలయ్యేలా ఇరవై మూడు రోజుల కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసింది. కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి దిశానిర్దేశం చేశారు. మార్గదర్శకాలు ఇవి. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని నాలుగైదు గ్రామాలకు కలిపి ఒక గెజిట్ అధికారిని ఎంపీడీఓ, ఎంపీఓ, ఎంఏఓలు లేదా వివిధ శాఖల ఏఈలు నియమించాలి. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేయించాలి. లబ్ధిదారుల జాబితాలో అనర్హులుంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ అధికారి బాధ్యత వహించాలి. నిరుపేదలకే ఇల్లు అందేలా చూడాలి. లబ్ధిదారుల ఎంపికను ఇందిరమ్మ కమిటీలు సూచించాలి. జాబితాలో అనర్హులుంటే వారి స్థానంలో అర్హులైన కొత్త వారికి అవకాశం కల్పించాలి. ఏప్రిల్ పదిహేను నుంచి పదిహేడు వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజా ప్రతినిధులతో అధికారుల సంప్రదింపులు. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు, అధికారుల పరిశీలన. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ముప్పై వరకు జిల్లా అధికారులతో సూపర్ చెక్. మే ఒకటి పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితాల ప్రదర్శన. మే రెండు నుంచి నాలుగు వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ. మే ఐదు నుంచి ఏడు వరకు జిల్లా కలెక్టర్లచే ఇళ్ల మంజూరు.
L two జాబితాకే రెండు పడక గదుల ఇల్లు. గతంలో నిర్మించిన రెండు పడకల గదులను పలు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు. ఈ ఇళ్లపై అధికారులకు మార్గదర్శకాలు వచ్చాయి. ఎల్ టూ జాబితాలో ఉన్న దరఖాస్తుదారులకే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. ఇందిరమ్మ కమిటీల సూచన, గెజిటెడ్ అధికారుల విచారణలో ఈ ఇళ్లను అర్హులకు కేటాయించాలని, అసంపూర్తిగా నిలిచిపోయిన ఇల్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని సీఎం ముఖ్యమంత్రి గారు తెలియజేశారండి గౌరవనీయులు. అతి తొందరలోనే ఇవి అందరికీ ఎల్ టూ జాబితా కూడా ఇండ్ల రూపంలో అందరికీ అందబోతున్నదండి.